హాయ్ అండి, నమస్కారం. నా పేరు వచ్చేసి మణికంఠ. మన ఛానల్ నేమ్ వచ్చేసి manikanta handlooms. మా ఊరు వచ్చేసి తాడిపత్రి, ఉప్పాడ దగ్గర. ఈరోజు నేను చూపించబోయే కలెక్షన్ వచ్చేసి చందేరి కుప్పడం ఫుల్ కలెక్షన్ అవైలబుల్ అండి. ఫస్ట్ ఇప్పుడు చూసే కలెక్షన్ ఇదండి. ఇది మనం కొంచెం పక్కన పెట్టుకుందాం, మీకు వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సారీ నేమ్ వచ్చేసి ఉప్పాడ కుప్పడం జిల్ చెక్స్ బిగ్ బార్డర్ సారీ. ఈ సారీస్ మన ఆన్లైన్లో 1300 పైన అమ్ముతాం. మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేసి 699 ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ. చాలా బాగుంటాయి సారీస్ ఇవి.
బ్లౌజ్ వచ్చేలా
బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుంది. సారీ కంటిన్యూ జిల్ చెక్స్ వస్తుంది. బిగ్ బార్డర్ సారీ, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది సారీ. ఇది ఒక కాంబినేషన్. ఇది కూడా వచ్చేసి full all over sari, Uppada Kuppadam full all over. పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వస్తుంది. బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి pink. Sari full all over. ఇది వేరే కలెక్షను. ఇది కూడా ఉప్పాడ కుప్పడం సారీ. బార్డర్ వచ్చేసి కంచి బార్డరు, పళ్ళు రిచ్ పళ్ళు. సారీ బ్లౌజ్ వచ్చేసి ఇది. ఇది కూడా కుప్పడం లేయర్ కలరు. చూసారా? సారీ ప్రైస్ వచ్చేసి 700 ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ, 699. మీకు ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఏపీ తెలంగాణ ఎక్కడికైనా.
వీడియో
చాలా లేటెస్ట్ కలెక్షను ఇది. మనకి ఆషాఢం ఆఫర్ కింద పెడుతున్నాము. మనకి వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైజు. మనకి ఈ కలెక్షన్ ఎక్కడా దొరకదు. ఆన్లైన్లో వచ్చేసి 1300 పైన ఉంటుంది. మనకు ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ. ఇది ఒక కాంబినేషన్ అండి, బ్లాక్ అండ్ పింక్, చాలా లేర్ కలర్ అనమాట. మనకి డిస్ప్లే మీద మన నెంబర్ ఉంటుంది, దాన్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు కొరియర్ చేస్తాము. మీకు సారీ ఇంటికి వచ్చేదాకా రెస్పాన్సిబిలిటీ నాది. కొరియర్ ఆర్డర్ పెట్టిన రోజే కొరియర్ అవుతుంది. ట్రాకింగ్ కూడా ఈవినింగ్ కల్లా ఇచ్చేస్తాం. మీకు ఏమైనా పెట్టుబడులు కావాలన్నా, ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్లకి ఎవరికైనా పెట్టాలన్నా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా బాగుంటాయి సారీస్ కూడా. చాలా reasonable price, full all over saris. ఈ సారీ చూడండి ఎంత బాగుంది, చాలా లేర్ కలర్, మీకు చాలా రీజనబుల్. మీకు ఏ సారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఆ రోజు కొరియర్ చేస్తాము. 699 ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ. మన సారీ నేమ్ వచ్చేసి manikanta handlooms. మనకి చాలా రీజనబుల్ ప్రైజు. మన ఛానల్ నేమ్ వచ్చేసి manikanta handlooms. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా కలెక్షను, ఇంకా చాలా ఉన్నది మన దగ్గర. ఒక మినిమం ఒక 500 సారీస్ అని అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. చాలా అంటే చాలా. మీరు బల్క్లో తీసుకున్నా ఇంకా చూసి నేను రీజనబుల్ ప్రైస్ చేస్తాను.
ఇది క్లాస్ కాంబినేషన్.
చాలా క్లాస్ కాంబినేషన్ ఇది. చూడండి, సారీ మొత్తం వచ్చేసి full all over Kuppadam border, పళ్ళు.
బ్లౌజ్. ఇది ఒక కాంబినేషన్ అండి, పింక్ కంచి బార్డరు. మీకు పెట్టుబడులకి ఏవైనా చిన్న చిన్న ఫంక్షన్లు ఉన్నా మీకు బల్క్లో కూడా ఆర్డర్ తీసుకుంటాం. చాలా రీజనబుల్ ప్రైస్. ఇవే కాదు, మనం ఇంకా చాలా ఆఫర్లు ఉన్నాయి మన దగ్గర. ఇంకా వీడియోస్ వస్తూ ఉంటాయి.
కాస్ట్ చెప్పాలి, చెప్తాను కాస్ట్.
కాస్ట్ కూడా 699 ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ. చాలా రీజనబుల్ ప్రైస్. 50% ఆఫ్. మన 1300 1500 అమ్మే సారీస్ ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్. మీకు ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. ఆ రోజే కొరియర్ అవుతుంది. ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ నెంబర్ ఇస్తాం. DTDC courier service available. ఇది ఒక కాంబినేషన్, లేయర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది sari. Cash on delivery available లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. మీకు డోర్ డెలివరీ అయ్యేదాకా రెస్పాన్సిబిలిటీ మాది. మీ ఇంటికి వస్తే సారీస్ వచ్చేదాకా రెస్పాన్సిబిలిటీ మాది. ఇది చూడండి, ఆరెంజ్ అండ్ బ్లూ, చాలా rare colour. Kuppadam full all over sari, starting to ending full all over sari.
అలా పెట్టు.
ఇదొక కలెక్షను, కంచి బార్డర్ కుప్పడం చందేరి. ఇది పింక్ అండ్ బ్లూ కాంబినేషన్, చాలా ఎక్సలెంట్గా ఉన్నది సారీ. మీకు ఏ సారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఇవే కాకుండా ఇంకా మోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్. మీకు ఏ సారీ కావాలన్నా వీడియో కాల్లో చూపిస్తాను. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కాల్ చేసి అడగొచ్చు. మీకు ఇవే కాదు, ఇంకా చాలా కలెక్షన్ ఉంది, మోర్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర, చాలా డిఫరెంట్ ఉంటాయి మన దగ్గర. మన ఛానల్ నేమ్ వచ్చేసి manikanta handlooms. ఇది చూడండి, జిల్ చెక్స్ కుప్పడం, చాలా ఎక్సలెంట్గా ఉంది సారీ. ఈ సారీ మనకి 1500 అయినా తీసుకునేవారు. ఇప్పుడు ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ. చూడండి, పోచంపల్లి బార్డర్ వచ్చి ఎంత బాగుంది సారీ. ఫుల్ స్టాక్ ఉన్నది మన దగ్గర, చాలా స్టాక్ అవైలబుల్గా ఉన్నది.